హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా సెన్సిటివ్ టాపిక్ అనుకోవచ్చు. Because ఏంటంటే మనుషులు ఎప్పటికప్పుడు లైక్ అంటే ఇప్పుడు స్టడీస్ వైజ్గా కానివ్వండి, లేకపోతే ఏదో ఒక విధంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు. I smart phones, iPhones అంటే ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది మనుషుల్లో కానివ్వండి, మనం వాడే వస్తువుల్లో కానివ్వండి జరుగుతుంది. కానీ అలాగే మనుషులతో పాటు పైశాచికత్వం కూడా అప్డేట్ అవుతుంది. కొత్తదనం, ప్రతి మనిషికి ఒక కొత్తదనం కావాలి. ఆ కొత్తదనం ఎంతవరకు వెళ్తుంది అంటే ఒక మనిషిని రేప్ చేసి ఆ రేప్లో కూడా కొత్తదనం వెతుక్కునే పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాము. రీసెంట్గా kolkata లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఎలా అయిపోయిందంటే అది అది ఇప్పటికీ క్లారిటీ లేని ఒక రేప్, అది గ్యాంగ్ రేపా లేకపోతే ఏంటి అనేది తెలియట్లేదు. కానీ ఎంత పెద్ద పెద్ద స్పెషలిస్టులు అయినా, ఎంత పెద్ద డాక్టర్స్ అయినా కానీ we need justice about her అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అది గ్యాంగ్ రేప్ అనే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు, because అక్కడ జరుగుతున్న అక్కడ వాళ్ళు చూసిన ప్రూఫ్స్ని బట్టి. కానీ ఒక మనిషిని రేప్ చేశారు అన్నంత వరకు మనం చాలా చోట్ల వింటూ ఉంటాం. కానీ ఇంత దారుణంగానా, ఒక థైరాయిడ్ గ్లాండ్ కూడా విరిగిపోయి, కళ్ళల్లో ఆ గాజు పెంకులు గుచ్చుకొని బ్లడ్ వచ్చి, బాడీలో పార్ట్స్, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్ అవుతూ ఇంత దారుణంగా, ఇంత అంటే ప్రతి ఇంట్లో ఇప్పుడు అమ్మ, అక్క, చెల్లి, కూతురు అందరూ ఉంటారు కదా సార్. ఇలాంటివి చేసేటప్పుడు ఆ మనుషులకి వాళ్ళెవరు గుర్తురారా?
అసలు అలా గుర్తొచ్చే వాళ్ళైతే, అంత సున్నిత హృదయులైతే కనుక ఇలా చేయరండి. ఎందుకంటే మనిషిలో పైశాచికత్వం అనేది ఎంత దారుణంగా పెరిగిపోయింది అన్న దానికి ఒక ఎగ్జాంపుల్. ఒక మనిషి మనం చాలాసార్లు సహజంగా ఏంటంటే ఏదో ఒక అనుకుంటూ ఉంటాం, మనిషి రాక్షసు రాక్షసుడిలాగా తయారైపోయాడు అని చెప్పేసి అని. నిజమైన రాక్షసత్వం అంటే ఇది. నిజమైన రాక్షసత్వం అంటే కనుక రాక్షసులు ఎలాగైతే పీక్కు తింటారో మనుషుల్ని, అలాగా వీళ్ళు చేసిన విధానం అలా ఉంది. నిజంగా ఎలాంటి సున్నితత్వం కానీ ఎలాంటి ఇది కానీ లేకుండా పూర్తిగా కూడా ఈ మనిషిని ఎట్లాగైనా అన్ని రకాలుగా ఇచ్చేద్దాం అని చెప్పేసి అని ఒక మీదపడి పీక్కు తిన్నట్లుగా జరిగింది. థై థైరాయిడ్ లాంటివి ఎంతో విపరీతమైన ప్రెజర్ పెడితే తప్పించేసి ఆ గ్లాండ్ అనేది ఇది కాదు. సో ఎంత ఫోర్స్ పెట్టుంటే ఇది అవ్వాలి. అలాగే స్కల్ కావచ్చు, లేదా స్పైన్ కావచ్చు, ఓవరాల్ బాడీలో వచ్చేటప్పటికి ఇప్పుడు అలాగే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు స్పెర్మ్ అనేది, సో ఎంతమంది రేప్ చేసి ఉన్నారు, ఇదంతా కూడా ఇమాజిన్ చేసుకుంటుంటే ముఖ్యంగా ఈరోజు సంఘటన జరగడం పక్కన పెట్టండి, యాక్చువల్లీ ఈ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వల్ల కూడా తల్లిదండ్రులు తమ ఆడపిల్లల్ని బయటకు పంపించాలంటే కనుక భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే డ్యూటీ డాక్టర్గా ఆ అమ్మాయి తన సర్వీస్ తను చేస్తూ ఉంటే కనుక సో తనని రేప్ చేసి ఈ విధంగా ఇంత దారుణంగా హింసలు పెట్టడం, చిత్రహింసలు పెట్టడం ఏదైతే ఉందో, చంపేయటం ఎలా అయితే ఉందో, సో ఈ సంఘటనలో సమాజంలో మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉన్నప్పుడు, ఇక్కడ మనకి ఎప్పుడైతే కనుక ఇక్కడ దిశ చట్టం ఇలాంటివి వచ్చినప్పుడు హైదరాబాద్లో జరిగిన సంఘటన కావచ్చు, ఢిల్లీలో నిర్భయ అప్పుడు జరిగిన సంఘటనలు కావచ్చు, సో ఏపీలో కొన్ని సంఘటనలు కావచ్చు, వీటన్నిటిని చూసినప్పుడల్లా కూడా చాలా మంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లల గురించి భయపడుతున్నారు. ఆడపిల్లల్ని బయటకు పంపించాలంటే కనుక ఒక రకమైన బెరుకు, ఏం జరుగుతుందో, సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు కూడా వాళ్ళు సురక్షితంగా వస్తారా లేదా, సో ఎవరి కళ్ళు వాళ్ళ మీద పడుతూ ఉన్నాయో, ఏ విధంగా ఉందో, సొసైటీ ఎంత ఘోరంగా ఉంది ఏంటని చెప్పేసి అని ఒక రకమైన దిగులతో చాలామంది పేరెంట్స్ ఉంటూ ఉన్నారు. ఏంటంటే అంత పైశాచికత్వం ఏంటి అంటే, ఒక మనిషి కనీసం at least basic thought pattern కూడా లేకుండా ఇలాగా పైశాచికంగా ఎట్లా పడితే అట్లా చేసేసేద్దాం అని చెప్పేసి తరహాల మనిషి ఉన్నాడంటే కనుక, ఆ బిహేవియర్ ప్యాటర్న్స్ని, సమాజంలో పెరిగిపోతున్న బిహేవియర్ ప్యాటర్న్స్ని ఈరోజు కూడా సమాజం ఐడెంటిఫై చేయలేకపోతుంది. అంటే చుట్టూ ఉన్న యువత, చుట్టూ ఉన్న పీపుల్ ఈ విధంగా పైకి ఒక ముసుగు వేసుకొని లోపల మాత్రం ఇలాంటి పైశాచికత్వం కాపాడుకొని ఉంటే, నిన్న మొన్నటి దాకా ఎవరైతే అలా రేప్ చేశారో వాళ్ళు మంచి వాళ్ళుగా చలమైన వాళ్ళే కదా, అంటే మన మధ్య ఉన్న వాళ్ళే కదా. సో మన మధ్య ఉన్న వాళ్ళు ఆ విధంగా తయారయ్యారంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఎంతకాలం వాళ్ళు వాళ్ళ లోపల స్వభావాన్ని ఎలా దాచిపెట్టుకొని బతికినట్లు, మన చుట్టూ కూడా నిరంతరం మనం తిరిగే మన చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అవకాశం వచ్చినప్పుడు ఇదే రకమైన ప్రవృత్తి బయటపడుతూ ఉంటుంది.
నరరూప రాక్షసులు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, వీళ్ళు ఆ కేటగిరీ కిందకే వస్తారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ నరరూప రాక్షసులు అంటే ఒక మనిషి ఒక బేసిక్ ఇది కూడా లేకుండా, ఒక బౌండరీస్ లేకపోతే ఎలా ప్రవర్తించాలనే మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ ఏమీ లేకుండా, నేను అసలు మనిషినే కాదు అని చెప్పేసి మనిషి తత్వాన్ని పూర్తిగా వదిలేసేసుకొని ఒక పైశాచికంగా తయారైపోవటం అనేది నరరూప రాక్షసత్వం అయిపోతుంది. చాలామంది అఘోరాల గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు, కానీ అఘోరాలు వచ్చేటప్పటికి చనిపో చనిపోయిన శవాన్నో లేకపోతే చనిపోయిన మాంసపు దీన్నో ఇచ్చేస్తారు. యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు సాధకులు, కానీ ఇక్కడ బతికున్న వాళ్ళని రేప్ చేసి ఈ విధంగా ప్రవర్తించే వాళ్ళని చూస్తున్నాను చూసారా. సో ఇలాంటి వాళ్ళు నిజంగా నాకు బాధ కలిగించే అంశం ఏంటంటే, యాక్చువల్లీ మన చుట్టూ ఉన్న యువత చాలామంది ఈరోజు పోర్నోగ్రఫీ కంటెంట్ చూస్తూ కానీ, ఇంకా రిమైనింగు సొసైటీలో ఉండే విచ్చలవిడితనాన్ని చూస్తున్న తర్వాత వీళ్ళు రేపు అవకాశం వస్తే బెంగాల్లో జరిగిన సంఘటనలు మళ్ళా పునరావృతం కావటానికి ఏమాత్రం సందేహం లేదు.
అండ్ మీరు అతని మొబైల్లో చూస్తే పోర్నోగ్రఫీకి అతను కంప్లీట్గా అడిక్ట్ అయిపోయి ఉన్నాడు అని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. లైక్ అంటే మొబైల్ ఓపెన్ చేస్తే మొత్తం దానికి సంబంధించిన వెబ్ వెబ్సైట్సే, అవే లింక్స్ అండ్ దానికి సంబంధించిన వీడియోసే మొత్తం అన్నీ ఉన్నాయి. అంటే ఒక మనిషి తనకి తన ప్లెజర్ కోసం ఈ దేనికైనా అంటే ఆ పోర్నోగ్రఫీతో మనిషి అంత ప్లెజర్ ఎలా ఫీల్ అవుతారు సార్?
ప్లెజర్ ఫీల్ అవ్వటం కాదండి. ఇక్కడ ఏమవుతుందంటే పోర్నోగ్రఫీ కంటెంట్ చూసుకుంటా వెళ్ళిపోయేటప్పుడు సో అక్కడ అసహజమైన సెక్సువల్ పద్ధతులు అన్నీ కూడా వాళ్ళు చూపిస్తూ ఉండటము. సో ఎదుటి వ్యక్తి మనిషి అన్న విషయాన్ని మర్చిపోయేసి సో బల ప్రదర్శన చేయటము, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మాత్రమే సెక్సువల్ ఇదని చెప్పేసి అనే పద్ధతిలో వీళ్ళ మైండ్స్ హైజాక్ చేయబడతాయి పోర్న్ చూడటం ద్వారా. సో నిజం చెప్పాలంటే కనుక మనుషుల మధ్య ప్రేమ ద్వారా సెక్స్ రావాలి తప్పించేసి సెక్సువల్ యాక్టివిటీ అనేది ఒక పూర్తిగా కూడా ఒక పశుత్వం అని చెప్పేసి అనే పద్ధతి వీళ్ళు తయారవబట్టేసి వీళ్ళు కనీసం విచక్షణ ఎదుట ఉన్న మనిషి ఒక మనిషి, ఆ మనిషికి మనం కొన్ని ఎంతో కొంత they we have to respect them, వాళ్ళ ఐడెంటిటీని కానీ వాళ్ళు అట్లీస్ట్ మనిషి అన్న దాన్ని కూడా ఐడెంటిఫై చేయాలని చెప్పేసి ఇది కూడా మర్చిపోతారు. మర్చిపోయేసి ఇలా ప్రవర్తించడం జరుగుతుంది. అందుకనే పోర్న్ కన్జంప్షన్ అనేది ఏ దేశాల్లో ఎక్కువగా ఉంటుందో ఖచ్చితంగా అక్కడ ఈ టైప్ ఆఫ్ ఉమెన్ మీద అరాచకాలు పెరిగిపోతూ ఉంటాయి. సో పోర్న్ కన్జంప్షన్ వాస్తవానికి ఇండియాలో వచ్చేటప్పటికి బ్యాన్ చేయబడి ఉన్నా కూడా కొన్ని ప్రాక్సీస్ను వాడేసి కొన్ని ఐపీ అడ్రస్లు చేంజ్ చేసుకొని వేరు వేరు పద్ధతుల్లో పోర్న్ కన్జ్యూమ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ మన సొసైటీలో మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి ప్రదేశాల్లో కూడా ఇలాంటి కంటెంట్ కన్జ్యూమ్ చేసుకుంటూ అట్ the same time అవకాశం వస్తే కనుక అంతకంటే దారుణంగా మహిళల్ని రేప్ చేసేసి ఈ విధంగా పైశాచికత్వం చూపించిన టైప్ ఆఫ్ మైండ్ సెట్స్ ఉన్న పీపుల్ చాలామంది ఉంటారు. అది ఎప్పుడుకో బయటకు వస్తుంది. ఆ సందర్భం వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు మనం బాధపడాల్సి వస్తుంది. అందుకనే we should take care of the youth. తల్లిదండ్రులకి ఒకటే రిక్వెస్ట్, మీ పిల్లలు వాళ్ళ థాట్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నారు, ఫోన్ ఏమైనా చూస్తున్నారా లేదా, వాళ్ళ ఆలోచనల్లో వచ్చేటప్పటికే సరిగా ఉంటున్నారా లేదా, మీతో డిస్కనెక్ట్ అయిపోయేసి ఏదో ఒక రూమ్లోకి వెళ్ళేసేసి అదే పనిగా మీతో సంబంధం లేకుండా గడుపుతుంటే కనుక ఖచ్చితంగా గమనించి వాళ్ళని సరి చేయకపోతే కనుక వీళ్ళు కూడా బెంగాల్లో టైప్లో అసాంఘిక శక్తులుగా మారిపోయే అవకాశం లేకపోలేదు.
ఆడపిల్లలైనా మగపిల్లలైనా మొబైల్స్కి ఇప్పుడు చాలా అడిక్షన్ అవుతున్నారు సార్. అయితే వాళ్ళు అంత అడిక్ట్ అవ్వడానికి కారణం ఒక రకంగా పేరెంట్స్ కూడా. ఎందుకంటే పిల్లలకి ఎనఫ్ టైం ఇవ్వలేక వాళ్ళకు ఒక స్మార్ట్ ఫోను, ఒక ట్యాబో కొనేసి ఇవ్వడం వల్ల పిల్లలు ఏంటంటే ఓకే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, పేరెంట్స్ని మిస్ అయినంత ఇది ఉండదు అని చెప్పి. ఈవెన్ మీ టూ ఎలా ఉంటుందంటే ఇద్దరం కలిపి జాబ్కి నేనైనా మా హస్బెండ్ అయినా బయటకు వచ్చినప్పుడు ఒక సెక్యూర్డ్ పర్పస్ ఇంట్లో ఒక మంచి ఫోన్ పెట్టేసి వస్తామన్నమాట. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక వీడియో కాల్ చేయడానికి అలాగా. కాకపోతే ఏంటంటే పిల్లలు అదే మొబైల్ని పట్టుకొని చూస్తుంటే మేబీ వాళ్ళు ఒక గేమ్స్ ఆడుతున్నా కానివ్వండి, కంటిన్యూస్గా యూట్యూబ్లో ఏదైనా కార్టూన్ రిలేటెడ్ ఏదైనా చూస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ బట్టి ప్రతి పేరెంట్ని భయపడాల్సిన సిచ్యువేషన్ అనేది ఏర్- ఏర్పడింది సార్.
పరిస్థితి ఉంది.
ఇప్పుడు పోర్నోగ్రఫీ అనేది ఆపడం ఎవరి వల్ల కాదు చూడకుండా. ఎందుకంటే ఎవరు ఇప్పుడు ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఏదైనా చూడొచ్చు. కాకపోతే ఏంటంటే దానికి ఏ రకంగా అడిక్ట్ అయ్యి ఇంత దారుణాలు కొడిగడుతున్నారంటే ఖచ్చితంగా అదే పనిగా చూస్తూ వాళ్ళల్లో ఒక రకమైన థా థాట్ ప్రాసెస్ అనేది మారిపోతూ, అంటే వాళ్ళు మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా అలాంటి వీడియోస్ కూడా వీళ్ళని చెడుగా ప్రభావితం చేస్తాయా?
ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయండి.
ఓకే.
ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఎందుకంటే ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కన్జ్యూమ్ చేస్తుంటే గనక దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే సో ఆటోమేటిక్‌గా ఫస్ట్ యాక్సెప్ట్ చేయటం మొదలు పెడుతూ ఉంటారు. ఉదాహరణకి అక్కడ అసహజమైన లైంగిక ఇవి ఉన్నాయి అనుకోండి. ఆటోమేటిక్‌గా ఫస్ట్ ఇదేంటి ఇలా అని చెప్పేసి అనుకున్న తర్వాత మెల్లగా యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేయడం దగ్గర నుంచేసి I can do అని చెప్పేసి అనే స్థితికి మారిపోవటం చాలా ఈజీ అయిపోతుంది. అందుకనే ఇక్కడ స్పెసిఫిక్‌గా చెప్పాలంటే గనక మనం ఎలాంటి కంటెంటో ఆన్‌లైన్‌లో కన్జ్యూమ్ చేస్తున్నాం. పోర్నోగ్రఫీ పక్కన పెట్టండి. అసలు కనీసం మనం మన మైండ్ సెట్‌ని ఇంప్రూవ్ చేసే కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నామా? నాశనం చేస్తున్న కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నామా అన్నదే యూత్ గమనించకపోతే ఖచ్చితంగా యూత్ ఎనర్జీస్ వేస్ట్ అవుతాయి. అట్ the same time వచ్చేటప్పటికి ఇలాంటి అఘాయిత్యాలు మరింత పెరిగిపోతూ ఉంటాయి. నిజం చెప్పాలంటే కనుక బెంగాల్ లాంటి ఇన్సిడెంట్లు చాలా లైమ్‌లైట్‌లోకి రాకుండా దేశవ్యాప్తంగా చాలా జరుగుతూ ఉన్నాయి. సో సింపుల్‌గా చెప్పాలంటే గనక ఆ స్థాయిలో కాకపోయినా కూడా ఎంతో కొంత మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ అవి లైమ్‌లైట్‌లోకి రాకుండా జరిగిపోతూ ఉన్నాయి.
ఓకే. డెఫినెట్‌గా.
సో ఖచ్చితంగా సమాజం అనేది ఎప్పటికైనా కూడా మేల్కొలు ఆహ్, ఇదయ్యేసి వేకప్ అయ్యేసి హండ్రెడ్ పర్సెంట్ పిల్లల పెంపకం మీద, పిల్లల బిహేవియర్ మీద ప్లస్ సొసైటీ కూడా నేను చూస్తున్న సంఘటనలో శ్వేత గారు బయటకెళ్తే అక్కడ ఏదైనా సంథింగ్ ఒక మెన్, ఉమెన్ ఏదో గొడవ పడుతున్నారు, ఏదో ఇష్యూ జరుగుతుంది అనుకోండి. వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఇష్యూలే అని చెప్పేసి వదిలేసి పక్కన వీళ్ళ దారిని వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. యాక్చువల్ చెప్పాలంటే కనుక ఆ గొడవ పడే మగాడు వచ్చేటప్పటికి ఈమెను తీసుకెళ్ళేసేసి ఏదైనా సంథింగ్ అగా అఘాయిత్యం చేయొచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు, పట్టించుకోరు వీళ్ళు. సమాజం కూడా ఏంటంటే మిగతా వాళ్ళని పట్టించుకోవడం మానేసింది. ఓకే వాళ్ళు గొడవ ఏదో వాళ్ళు పడుతున్నారు అనుకుంటారు. కానీ ఇలాగ అశ్రద్ధ చేయటం ఆహ్, స్టార్ట్ చేస్తే కనుక సమాజంలో ఇష్యూస్ బాగా పెరిగిపోతూ ఉంటాయి.
కానీ మీరు ఒకటి చూడండి సార్, ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే ఎగ్జాక్ట్‌గా ట్వెల్వ్ ఇయర్స్ అవుతున్నట్టుంది. నిర్భ నిర్భయ కేసు మనకు తెలిసిందే. అది కూడా ఇంతే దారుణంగా ఒక బస్‌లో గ్యాంగ్ రేప్ జరిగింది. తర్వాత ఇక్కడ ఒక టూ థౌజండ్ నైన్టీన్ టైంలో మన షాద్ నగర్ దగ్గర మన దిశ.
యాహ్!
ఇలాంటివి జరిగినప్పుడు లైక్ అంటే దిశ చట్ దిశ టైంలో ఏంటంటే వాళ్ళని ఎన్‌కౌంటర్ చేయడం కూడా చ మనకు తెలుసు. ఇలాంటివి చూసినప్పుడు ఇంకా ఇలాంటివి జరగవులే, మారిపోతున్నాయి ఎప్పటికప్పుడు అనుకున్నాము. కానీ ఒక one year, one and half year back చూసినప్పుడు ఒక చిన్న పాపని ఒకతను అంటే ఈ ఇంక ఈ ఇన్సిడెంట్స్‌కి ఎండ్ అనేది జనాలకి భయం లేదా సార్?
యాహ్!
అంటే మనం అనేవాళ్ళం బయట పడితే డెఫినిట్‌గా మనల్ని చట్టం క్షమించదు. ఏదో ఒక రూపంగా మనల్ని చంపేస్తున్నారు అన్న భయం ఆ పర్సన్‌కి ఆ తప్పు చేసే టైంలో ఆ భయం కూడా ఉండదా?
అసలు సెన్సిటివిటీ ఉండదండి. సున్నితత్వమే ఉండదు.
సున్నితత్వం గురించి మాట్లాడట్లేదు సార్. భయం గురించి మా
భయం అసలు సున్నితత్వం ఉంటేనే భయం కూడా ఉంటుంది. భయం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? నాకు రేపు ఇది చేస్తే గనక రేపేదో సంథింగ్ వెంటాడుతుంది. నేను జీవితాంతం కూడా జైల్లో ఉండాల్సి వస్తుంది. లేదా నన్ను ఎన్‌కౌంటర్ చేస్తానని భయం ఉంటే గనక అంటే కనీసం అట్లీస్ట్ ఆలోచన ఉంటే కనుక, ఆలోచన సున్నితత్వం, ఆలోచన ఉంటే కనుక ఆటోమేటిక్గా వీళ్ళు చేయరు. కానీ ఆ మూమెంట్లో వచ్చేటప్పటికే జరిగితే ఏమైందిలే, ఇండియా లాంటి దేశాల్లో నన్ను ఎవడు పట్టుకుంటాడు, లేకపోతే కనుక శిక్షలు ఎప్పుడు పడతాయి, సో సింపుల్గా నేను ఏదో ఏదో రకంగా తప్పించుకోవచ్చు, నేను ఎక్కడ కాపురం ఇంకో దగ్గర పారిపోవచ్చు, ఇలా రకరకాలుగా వీళ్ళు వచ్చేటప్పటికే పూర్తిగా నన్ను ఎవరో పట్టుకోలేరన్న ఆలోచనలో ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళకి ఆ మూమెంట్ ఈ పోర్నోగ్రఫీ చూసిన దాని వలన స్టిమ్యులేట్ అయిన వాళ్ళ ఎమోషనల్ స్టేట్ ఏదైతే ఉంటుందో ఆ మూమెంట్కి ఏదైనా కానీ సరే ఓకే నేను I'm going to rape అని చెప్పేసి అనే పద్ధతిలో ఉంటారు. అది ఆ మైండ్ సెట్ వలన వస్తున్న సమస్యగా మనం ఇది చెప్పుకోవచ్చు.
కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా అర్థమైంది సార్, అంటే పిల్లలనైనా పెద్దవాళ్ళనైనా కానీ mostly most of the times ఫోన్కి అడిక్ట్ అవ్వకుండా మాత్రం చూడాల్సిన బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఉంది.
కాపాడుకోవాలండి, హండ్రెడ్ పర్సెంట్ కాపాడుకోవాలి.
Okay, thank you sir.
Okay.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.